మల్లికార్జున్ ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, మా AICC general secretary KC Venugopal గారికి, general secretary, secretary and joint secretary అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మాకు ఈరోజు ఒక బ్రహ్మాండమైన టాస్క్ మా ముందు ఉంచారు మా పిసిసి ప్రెసిడెంట్ గారు. ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి, ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, 7 నియోజకవర్గాలు ఏ విధంగా మళ్ళా పూర్వ వైభవం తీసుకురావాలని ఉద్దేశంతో యువకునిగా నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా 7 నియోజకవర్గాలు, 7 నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాలు, గ్రామాలు సీనియర్ నాయకులతోటి, ఇన్ఛార్జీలతోటి అందరితో కలుపుకొని ప్రతి కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలో ఒక కాంగ్రెస్ పార్టీ అంటే ఆ రోజు ఏ విధంగా జరిగి కష్టపడ్డామో, అధికారం తీసుకొచ్చామో, మళ్ళా అదే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీని ఈ కర్నూలు జిల్లాలో తీసుకురావడం అనేది మా మెయిన్ ఉద్దేశం. అందుకు ప్రతి ఒక్కరూ సహకరిస్తారని, అందరు కలుపుకొని ముందుకు పోతామని, ఏ విధంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అంటే కుల మతాలకు అతీతంగా పనిచేసిందో, ఈరోజు కూడా ఏ కులానికి ఏ మతానికి అతీతంగా అన్ని కులాలు కలుపుకొని మా కర్నూలు కాంగ్రెస్ కమిటీ ముందుకు పోతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పిసిసి ప్రెసిడెంట్ షర్మిలమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.